To my channel. ఈరోజు ఈ వీడియోలో తెల్ల జుట్టు నల్లగా మారటానికి ఒక మంచి చిట్కాని తెలుసుకుందాం. సాధారణంగా జుట్టు వయసు పెరిగే కొద్దీ రంగు మరియు పటుత్వం కోల్పోయి తెల్లగా మారుతుంది. అలాగే జన్యుపరమైన సమస్యలు, వంశపారంపర్యమైన కారణాలు, అనారోగ్యంగా కూడా జుట్టు తెల్లగా మారుతుంది. జుట్టు అనేది నల్లగా ఉంటేనే అందం. తెల్ల జుట్టు ఉంటే బయటికి రావాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మన వెంట్రుకల కింద భాగంలో ఉండే మెలనోసైట్స్ అనే కణాలు జుట్టుకి రంగునిస్తాయి. మన శరీరంలో మెలనిన్ స్థాయిని బట్టి చర్మం మరియు జుట్టు రంగులు ఏర్పడతాయి. వయసు పైబడే కొద్దీ మెలను మెలనిన్ ఉత్పత్తి తగ్గి జుట్టు రాలడం ఆగిపోయి జుట్టు పైగా జుట్టు తెల్లబడితే అది నల్లబడటానికి చాలా టైం పడుతుంది. కొన్ని సహజ సిద్ధమైన చిట్కాలు పాటించడం వల్ల నల్లని జుట్టు పొందవచ్చు. చిన్న వయసులోనే తెల్ల జుట్టు వచ్చిన వారికి ఈ చిట్కా బాగా పనిచేస్తుంది. ఇంటి చిట్కాల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావు. మార్కెట్లో లభించే హెయిర్ బ్లాక్ కలర్ ప్రొడక్ట్స్ వాడటం వలన జుట్టు బలహీనంగా తయారవుతుంది. అందువలన ఇంటి చిట్కాలను ఉపయోగించవచ్చు. ఇప్పుడు మనం ఈ చిట్కా కోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ నీటిని పోసుకుని రెండు టీ స్పూన్లు టీ పొడిని వేయాలి. టీ పొడి జుట్టుకి చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు కుదుళ్ళని బలంగా చేసి జుట్టు రాలకుండా అరికడుతుంది. అలాగే దెబ్బతిన్న జుట్టుని ఆరోగ్యంగా మార్చడంలో కూడా సహాయపడుతుంది. ఇంకొక స్పూన్ మెంతులు కూడా తీసుకోవాలి. డికాషన్ మెంతులు బాగా మరగాలి. టీ పొడి జుట్టుకు రాయటం వల్ల జుట్టు కుదుళ్ళు బలంగా ఉండటమే కాకుండా జుట్టు రాలడం తగ్గుతుంది. ఒత్తుగా కాకుండా నల్లగా అయ్యేలాగా చేస్తుంది. మెంతుల గురించి మీకు ఆల్రెడీ తెలిసిందే, చెప్పనవసరం లేదు. అది బామ్మనాటి చిట్కా అండి. మెంతులు జుట్టుని మంచి స్మూత్గా తయారు చేస్తుంది. టీ పొడిలో ఉండే కెఫెన్ రాలే జుట్టును అరికడుతుంది. టీ డికాషన్లో ఉండే లాక్టిక్ యాసిడ్ డైయింగ్ ఏజెంట్గా పనిచేసి తెల్లని జుట్టు నల్లగా మారుస్తుంది. ఇక మెంతుల విషయానికి వస్తే మెంతుల్లో ఉండే నికోటిక్ యాసిడ్ అనే ప్రోటీన్ మన జుట్టు ఎదుగుదలకు, పోషణకు సహాయపడటమే కాకుండా జుట్టు నల్లగా మారటానికి సహాయపడుతుంది. ఇప్పుడు బాగా మరిగింది కదా, దీనిని ఒక బౌల్లో వేసుకుని వడకట్టుకోవాలి. మెంతులు తలమో మెంతులు తలలో వేడిని మరియు చుండ్రుని కూడా తగ్గిస్తాయి. జుట్టుకు ఒక మంచి కండిషనర్గా కూడా ఉపయోగపడుతుంది. ఇక మూడో ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉసిరి పొడి. నేను ఉసిరి ఉసిరి గింజల్ని ఎండబెట్టి ఈ ఉసిరి పొడిని తీసుకున్నాను. ఉసిరి పొడిలో ఉండే ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు నలుపుకి కారణమైన మెలనిన్ స్థాయిని పెంచి జుట్టు నల్లగా ఉండేలాగా చేస్తుంది. దాంతో తెల్ల జుట్టు మొత్తం నల్లగా మారడమే కాకుండా తెల్ల జుట్టు రావటం కూడా తగ్గుతుంది. తలలో రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది. సరిపడా ఆక్సిజన్ మరియు న్యూట్రిషన్స్ని అందిస్తుంది. అందువల్ల ఉసిరి జుట్టుని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా జుట్టు నల్లగా ఉండేలాగా చేస్తుంది.
ఇక మనం రెండు స్పూన్ల ఉసిరి పొడిని మనం ఏదైతే డికాషన్ చేసుకున్నామో దానిలో కలుపుకోవాలి. సో ఈ ఉసిరి పొడిని వేసుకుని బాగా కలపాలి. తలకి రాసుకునే విధంగా వీలుగా ఉండేలాగా కలుపుకోవాలి. దీనిని బాగా కలిపేసుకున్నాం కదా, జుట్టుకు బాగా పట్టించాలి. జుట్టుకు బాగా పట్టించి రెండు నిమిషాల పాటు సున్నితంగా మసాజ్ చేయాలి. ఒక అరగంట పాటు అలా వదిలేసి తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేయటం వలన తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. అయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, తెల్ల జుట్టు ఎక్కువగా ఉంటే నల్లగా మారటానికి ఎక్కువ టైం పడుతుంది. అదే తెల్ల జుట్టు తక్కువ ఉన్న వారికి నల్లగా మారటానికి తక్కువ టైం పడుతుంది. ఇంటి చిట్కాలు బాగా పనిచేస్తాయి. కాకపోతే కాస్త ఓపిక చేసుకుని ఈ చిట్కాలను పాటిస్తే చాలా మంచి ఫలితం లభిస్తుంది. టీ పొడి ఇంకా మెంతులు ఈ రెండు కూడా మన వంటింట్లో ఉండేవి కాబట్టి ఉసిరి పొడి, మెంతులు, టీ పొడి ఈ మూడింటిని ఉపయోగించి తెల్ల జుట్టుని నల్లగా మార్చుకోండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు కూడా షేర్ చేయండి. చివరి వరకు ఈ వీడియో చూస్తేనే మీరు ఈ చిట్కా ఎలా పాటించాలి, ఎలా తయారు చేసుకోవాలో మీకు అర్థమవుతుంది. సో స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ఈ చిట్కా పాటించి మీకు నచ్చితే కలర్ చేంజ్ అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.